అయితే Bigg Boss season nine grand launch అయితే అయిపోయింది. దాంట్లో ఎవరెవరో వస్తారు అనుకున్నాంలే కానీ ఒక ఇద్దరు తప్ప మొహాలు మనకి అంటే చాలా ఏళ్ల క్రితంది. మిగతా వాళ్ళంతా మనకి అందరికి తెలిసిన వాళ్ళు, పలానా షోలో కనబడ్డ వాళ్ళు, అగ్ని పరీక్షలో చూసిన వాళ్ళే ఉన్నారు. ఈజీగా చాలా మంది చాలా మంచిగా జనాలు కూడా ఒక ముగ్గురిని ఓటింగ్ చేసిర్రు, ఒక ముగ్గురిని జడ్జిమెంట్ తీసుకున్నారు అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏందిరా అంటే సెలబ్రిటీస్ ఇద్దరు వచ్చిన తర్వాత ఒక కామనర్, సెలబ్రిటీ ఇద్దరు వచ్చిన తర్వాత ఒక కామనర్, అలా నైన్ మెంబర్స్ సెలబ్రిటీస్ వచ్చారు. కామన్ మ్యాన్స్ సిక్స్ సిక్స్ ఏంట్రా అంటే ఫస్ట్ ఫైవ్ అన్నా, దాని తర్వాత శ్రీముఖి గారు వచ్చి ఇంకొకరిని పంపిద్దాం అన్నట్టు సిక్స్ మెంబర్స్ అయ్యారు. వాళ్ళు తొమ్మిది, వీళ్ళు ఆరు, పదిహేను మంది ఇంట్లో ఉన్నారు. అండ్ ఇక్కడ రెంట్ ఓనర్ ఇద్దరు ఉన్నారు అక్కడ. బేసిక్గా ఇక్కడ ఓనర్స్ అయితే మన కామనర్స్ అండ్ రెంటెడ్ అయితే సెలబ్రిటీస్ అనమాట. ఇక్కడ ఏంట్రా మ్యాటర్ అంటే చాలా రచ్చ రంబోలగా ఉంది. దాంట్లో కొంతమంది ఓవర్ టాకింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓవర్గా థింక్ చేసే వాళ్ళు ఉన్నారు, అండ్ ఓవర్ యాక్టింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. బేసిక్గా ఇక్కడ ఎవరెవరు ఎలా వచ్చారనేది బేసిక్గా మాట్లాడుకుందాం. సో టకా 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 అండ్ మనం ఫస్ట్ మన కామన్ మ్యాన్స్ నుంచి మొదలు పెడదాం అనమాట. ఫస్ట్ అయితే ఆర్మీ పవన్ కళ్యాణ్. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్కడో రెండో మూడో వస్తాడనుకుని ఫస్ట్ ఫస్ట్ కంటెస్టెంట్ తనే అనమాట పవన్ కళ్యాణ్. హరీష్, పవన్, దమ్ము శ్రీజ ఫోర్త్ వెళ్ళిందనమాట. ప్రియా గారు ఫిఫ్త్. అసలు ప్రియా గారు వెళ్తారని బేసిక్గా నేను చెప్పాను నిన్నే ఆయన. అండ్ లాస్ట్ అండ్ లీస్ట్ మర్యాద మనీష్. మర్యాద ఉంటుందా లేకపోతే మాయల మనీష్ అవుతాడు అనేది మనం రేపటి నుంచి చూడాల్సిన విషయం. సెలబ్రిటీస్ ఎంతో అంతో తొంతో ఎంతో వచ్చిన నాలుగు ముక్కలు తెలుగు మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడేద్దాం. తనుజ అండ్ కుక్ విత్ జాతి రత్నాలు ఉన్నారు. అండ్ చాలా అండ్ ముద్ద మద్దన సీరియల్ మెయిన్ హీరోయిన్, ఇంకా చాలా షోస్ చేసింది. రెండు దాని తర్వాత రెండు మూ రెండు సీరియల్స్ చేసిన పెద్దగా నడలేదనమాట. ముద్ద మందార నుంచి మస్తు ఫేమస్ అయిన ఆమె. ఈమె మీరు నేను ఏమని పలకాలో తెలియదు. సెకండ్ కంటెస్టెంట్స్ ఫ్లోరా ఆశానా, ఇంకా ఆశ అనే పిలుచుకుందాంలేండి మనం బేసిక్గా. ఈమె చాలా మూవీస్ చేసింది. అండ్ నరసింహ అండ్ ప్రేమ కోసం అలా మూవీ చేసిందంటే ఈమె. అండ్ ఇమానుయల్ గారు అండ్ నిన్ను వస్తానని నేను చాలా బాగా ఎక్స్పెక్ట్ చేసిన. అండ్ షష్టి వర్మ అండ్ ఇంకొకళ్ళు కూడా చెప్తా ముందు. అయినా ఒక బాక్స్ తీసుకొచ్చారు, ఆయన బాక్స్ ఎలో లేదు అని అన్నారు అని అన్నారు. అయితే నేను ఇంట్లో వెళ్ళని వెళ్ళిపోతా అన్నాను అన్నారు. మళ్ళీ పిలిచారు భరణి గారు. అండ్ మస్త్ ఫేమస్ ఎక్స్పోజింగ్ ఇన్స్టాగ్రామ్ అండ్ సీరియల్లో మస్తు ఫేమస్ అయిన వ్యక్తి. ఆమె ఏడు వందల కోట్లు ఏడో ఏడు కోట్లు ఏడు వందల కోట్లు స్కామ్ చేసింది అన్నారు కదా, రీతు చౌదరి ఏమో. అండ్ సంజన అండ్ అర్చన ఇద్దరు అనమాట. అంటే ఒక్కళ్ళే రెండు పేర్లు వీళ్ళకి. అండ్ రాము రాథోడ్, రాను బొంబాయి కిరాన్ ఆ సాంగ్ మనిషి. అండ్ లాస్ట్ the least అని కాదు. అండ్ సుమన్, ఈయన చాలా మనకి చాలా మూవీస్లో ఉన్నారు. అండ్ తక్కువ మూవీస్ చేసినా మస్తు డైలాగ్స్ ఉంటాయి ఈయన. అండ్ ఆయన అనమాట. సో వీళ్ళు అండ్ ఇది రణరంగమా వర వరరంగమా చదరంగమా అని పక్కన పెట్టేస్తే పదిహేను మంది ఓనర్స్ అండ్ రెంట్స్ ఇదందరూ గోళ నాకు తెలిసినంత మాత్రంగా రచ్చ రచ్చగా ఉండాల్సిందే. ఎందుకంటే అగ్ని పరీక్ష వల్ల చాలా బెనిఫిట్ పొందింది మన కామనర్స్ అనమాట. సెలబ్రిటీ అంటారా, వాళ్ళు ఎలాగైనా వాళ్ళకి ఒక ఫేమ్ ఉంది, ఒకళ్ళకి ఒక నేమ్ ఉంది, వాళ్ళకి ఒక కిక్ ఉంది, ఎలా అయినా వాళ్ళకి ఓటింగ్ వచ్చి వస్తారు. కానీ మన వాళ్ళకి మస్తు బెనిఫిట్ అయిందనమాట. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలంటే ఓటింగ్ అండ్ జడ్జ్మెంట్ తీసుకునే డిసిషన్స్, వీళ్ళు దమ్ము శ్రీజ ఓవర్ థింకింగ్ అని పోవాలా లతీం కానీ మస్తు సెలెక్ట్ అయింది ఆ పిల్ల మాత్రం. అండ్ మర్యాద మనీష్ అసలు ఫస్ట్ ప్లేస్లో ఉండాల్సింది, బట్ ఆయన శ్రీముఖి గారు వచ్చి సెలెక్ట్ చేసేదాకా ఒకళ్ళు ప్రాణాలు అసలు కొట్టుకుని మిట్టలాడుతున్నాయి. అండ్ డాలియా ఇంకా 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 వీళ్ళందరూ వస్తారేమో మనకు తెలియదు కదా. పోను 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 ఒక్కొక్కరిని ఎలా ఎంటర్ చేస్తారో, లేకపోతే ఇదే ఫైనల్ అయిందా మన, ఎందుకంటే సిక్స్ నైన్ ఈక్వల్ కాదు కదా. బట్ చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుంది అనేది. మీరు కూడా నాలాగా వెయిట్ చేస్తున్నారా? మన వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇక నుంచి నిజం నిజంగానే మాట్లాడతా, ముక్క తప్పు పోకుండా నాకేమనిపించింది, నాకు ఎపిసోడ్లో ఎలా ఏమనిపించింది అదే మాట్లాడతా. అండ్ ఎవరి మీద మనకి ఎలాంటి అభిప్రాయాలు ఏం లేదు, ఎవరు మనకి తెలిసిన వాళ్ళు కదా, ఎక్కడ గోడలో గట్రా ఏం లేదు. కాబట్టి నాకు తెలిసింది, నేను చూసింది, నాకు నచ్చింది, నాకు నచ్చనిది బిట్ టు బిట్ చెప్పేస్తారు. అది రైట్ are wrong అనేది మీ డిసిషన్స్. అండ్ నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ అండ్ కొడితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇది ముచ్చట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెంట్ ఎవరు ఓనర్స్ అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. అండ్ పోటీ మాద రచ్చ రంబోలా ఉంది, చదరంగం కాదు రణరంగమే అని అంటున్నారు. మరి చూసేద్దాం, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.